ప్రభుత్వ స్థలాలను ఆక్రమిస్తే ఉపేక్షించేది లేదు, తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి వెల్లడి. తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయం సమీపంలోని ప్రభుత్వ భూమిపై ఆక్రమణ ప్రయత్నాన్ని అధికార యంత్రాంగం భగ్నం చేసింది. రేణిగుంట తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి వెంటనే స్పందించి చట్టబద్ధంగా చర్యలు తీసుకున్నారు. సర్వే నంబర్ తొంభై తొమ్మిదిలో ఉన్న ఐదు ఎకరాలు ఇరవై ఐదు సెంట్లు ప్రభుత్వ భూమిని కొంతమంది కోర్టు ఆర్డర్ ఉందంటూ ఎనిమిది జేసీబీలు, పదిహేను ట్రాక్టర్ల సహాయంతో చదును చేస్తున్నారు. ఈ సమాచారాన్ని అందుకున్న తహసీల్దార్ వెంటనే అక్కడికి చేరుకుని స్థలాన్ని పరిశీలించారు. ఇది ప్రభుత్వ భూమి అని తేల్చారు. ఘటనా స్థలానికి వెళ్లే సమయానికి V R O cell phone switch off చేసి తప్పించుకునే ప్రయత్నం చేశారు. దీనిపై మండిపడ్డ తహసీల్దార్ వీఆర్ఓను తీవ్రంగా మందలించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ భూముల ఆక్రమణకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవు, ఇటువంటి చర్యలకు ఇకపై ఊరట ఉండదు అంటూ స్పష్టం చేశారు.
Late late daughter of Munayya is no way concern to the subject land and the lands are government's land lying vacant on ground without possession and enjoyment of the anybody.
మన
ఎవరి పొజిషన్ లేదు. Since the lands are not under his her possession and the enjoyment, the question of the disposition not arise. దీని గురించి అరైజే కాదు అని అన్నారు. మీరు గవర్నమెంట్ ల్యాండ్స్ అని కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు ఇచ్చినారు.
మీరు ఎన్క్రోచ్మెంట్ చేసుకొని దీంట్లోకి వస్తున్నారండి.
దీంట్లో ఏమంటున్నారంటే ఇప్పుడే కేసు పెట్టండి. ఇట్లా ప్రతి దాన్ని మనం ఎంకరేజ్ చేసుకుంటూ పోతే నేను సరెండర్ చేస్తాను. పొద్దున్న నుంచి నువ్వు ఫోన్ ఎత్తకుండా
మా లీజు పట్టాలన్నీ ఉన్నాయి కదా సార్,
మేము వచ్చి చూసుకుంటుండాలన్నా నీ
కాగితాలన్నీ సబ్మిట్ చేసాము.
చాలాసార్లు వెళ్తాం సార్. ఇది ఒకటే
చాలాసార్లు కాదు, ఫెన్సింగ్ వేయించాలి.
ఫెన్సింగ్ వాళ్ళు వేస్తే ఒకటి పెరిగి
రెండు రోజుల్లో ఫెన్సింగ్ వేయించండి. ఏదైనా ఉంటే నేను పెట్టుకుంటాను. మొత్తం ఫెన్సింగ్ వేసి బోర్డు, గవర్నమెంట్ బోర్డు అని పెట్టించేస్తాను. ప్రతిరోజు వచ్చుకుంటా చూసుకుంటా ఉండి నువ్వు ఫోన్లు ఎత్తకుండా ఫోన్ ఆఫ్ చేసుకొని,
లేదు సార్. ఈ రోజు వస్తారు సార్. ప్రతిసారి నేనే సార్
ఫోన్ ఆఫ్ చేసినారంటే మటుకు చాలా సీరియస్గా ఉంటుంది యాక్చువల్. మూడు సార్లు ఫోన్ చేసినాను నేనే. అవునయ్యా, ఎన్నిసార్లు నువ్వు వేస్తుంటావు తీస్తుంటాడు.
బోర్డులు కూడా పదిసార్లు నాకు వచ్చింది.
అంతే అండి, మీకు ఏం పొజిషన్ ఇవ్వలేదు.
మాకు లీజు పట్టాలు తెచ్చి కాగితాలు అన్నీ ఉన్నాయి.
అవన్నీ చెల్లవని కలెక్టర్ గారు ఇచ్చారండి.
నీకు ఏదన్నా ఉంటే నువ్వు కలెక్టర్ దగ్గర నుంచి ఆర్డర్ తెచ్చుకొని దీంట్లో ఇంప్లిమెంట్ అయితేనే నువ్వు క్వశ్చన్లోకి రావాలి, నువ్వు వచ్చేదానికి లేదు.
అవన్నీ చెల్లవని కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చేసారు. కలెక్టర్ గారు కాదు, కలెక్టర్ గారి దగ్గర ఏదన్నా మీకు నచ్చకుంటే సీసీఎల్ఏ గారి దగ్గర అప్పీల్ వేసుకున్నారు. కలెక్టర్ గారి ఆర్డర్ను మీరు దాచిపెడుతూ మీరు పాత చూపుతూ ఏం కోర్టులో జరుగుతుంది?
కోర్టులో జరుగు కోర్టులో జరుగు కోర్టులో జరుగుతుంది సెటిల్మెంట్ పట్టాలు.
ఏం జరుగుతుంది?
కోర్టులో జరుగుతుంది అనేటప్పుడు నువ్వెందుకు వస్తావు భూమి పైకి?
జరుగుతున్నప్పుడు నువ్వు ఎందుకు వస్తావు మరి? కోర్టులో జరుగుతుంది కదా, కోర్టు ఆర్డర్ ఇవ్వలేదు కదా.
చెక్కలే వేస్ట్
ఎందుకు చేస్తావు అంటున్నా?
ఎందుకు చేస్తావు?
ప్రభుత్వ భూమి present as of now it is a government land.
నీకు ఎవరైనా చెప్పారా చేయమని?
Grazing పరంబో తొంభై తొమ్మిది సర్వే నెంబరు గ్రేజింగ్ పరంబో ఐదు ఎకరాల ఇరవై సెంట్లు ఉంది. దాన్ని మీరు డిస్టర్బ్ చేశారంటే మటుకు కేసు పెడతాము, కేసు పెడతాం.
సబ్ డివిజన్ కూడా చేస్తున్నారు సార్.
ఇప్పుడు
సబ్ డివిజన్ కూడా చేస్తున్నాం సార్.
ఏం సబ్ డివిజన్? ఎందుకు సబ్ డివిజన్ అంటే ఏమి అర్థము? సబ్ డివిజన్ అంటే అర్థం ఏమి?
మా పేరు మీద లీజ్ పట్టాలు ఉన్నాయి కదా సార్, దానికి.
అవన్నీ చెల్లవు.
మీ పేరు మీద చేస్తే సబ్ డివిజన్ రిపోర్ట్ ఎక్కడ? సబ్ డివిజన్ రికార్డ్ చూపించు
ఎందుకు సబ్ డివిజన్ ఎందుకు చేస్తారు?
హలో.
Sir voice ఇస్తారు. భూమిని ఆక్రమించినామంటే కేసు పెడతామని బోర్డు పెట్టినారు కదా, బోర్డు కూడా తీసేసినాడు కదా.
పెట్టినా సార్.
కేసు ఇప్పుడే ఫోన్ చేస్తాను, కేసు పెట్టాలి.
వద్దులే,
ఆ షెడ్లు ఎవరు వేశారు?
సార్. అవన్నీ కూడా
ఆల్రెడీ చేసినాం.
వీళ్ళు కరెక్ట్
సార్ దీంట్లో
సైడ్ వీళ్ళకేం
బోర్డు పెట్టడం కాదండి, బోర్డుని తీసేస్తే కేసు పెడతాం. ఫస్ట్ ఒక ఛాన్స్ ఇస్తాం ఎవరికైనా.
మన గవర్నమెంట్ దాని మీద ఎవరన్నా చేయి వేయడం అంటే అది ఇంకా మనం ఫెయిల్యూర్.
ఒకసారి బోర్డు తీసేసినాడంటే చెప్పదే.
బోర్డు పెరిగేదానికి ఇబ్బంది పడిపోయినారు సార్. ఎందుకంటే కంటెంప్ట్ కోర్టులో ఉంది, బోర్డు పెరగకూడదని రెవెన్యూ వాళ్ళు తాకూడదు. తాకు నువ్వు కాదు, వాళ్ళు పెట్టడం కాకుండా తీయడం ఇబ్బంది అయిపోతుంది.
Till then, the respondent one to five are directed not to evict the petitioner from the land in the extent situated in uh, Kothapalli revenue village. It is also made clear that as per the notice dated issued by the court, the respondent, the petitioner has to furnish her explanation in terms of the said notice. మీకు మీరు ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదులో ఒక నోటీస్ ఇచ్చినాం మీకు.
ఆ నోటీస్ మీద
దానికి మీరేమి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు?
మా దగ్గర ఉంటే డాక్యుమెంట్స్ ఎత్తుకొచ్చి సబ్మిట్
అదే ఏమున్నాయి?
సార్, దానికి మీద వాళ్ళు వచ్చారు, హాజరైనారు. దాని మీద మనం కోర్టుకు కూడా మనం రిప్లై సెండ్ చేసాం, మన డిటి సార్ మాట్లాడినారు. కానీ ఈడ ఇచ్చారు చూడండి సార్, పొజిషనే లేరు వీళ్ళు అసలు.
అదే
పొజిషనే లేకుండా వన్ మంత్ నుంచి పొజిషన్లోకి వస్తున్నారు. ఇంతకు ముందు ఉన్నారా వీళ్ళు పొజిషన్?
లేదు సార్, ప్లెయిన్గానే ఉంది ల్యాండ్.
ఎప్పటి నుంచో ప్లెయిన్ గానే ఉంది ఇది.
మీకు భూమికి హక్కు ఎప్పుడు వస్తుంది తెలుసా? భూమికి హక్కు ఎప్పుడు వస్తుంది తెలుసా? మూడు క్యారెక్టర్స్ ఉంటాయి భూమికి. భూమికి రిజిస్ట్రేషన్ ఉండాలి, మీ అనుభవం ఉండాలి. అనుభవం మీన్స్ భూమి మీద నువ్వు పంట సాగు చేసుకుంటూ ఇదంతా ఉండాలి. ఒకవేళ సైట్ అయితే ఇండ్లు కట్టుకొని ఉండాలి. ఇది ఈ మూడు క్యారెక్టర్స్ భూమికి ఉండాలి. దీంట్లో నీకు పట్టదారు పాస్బుక్ లేదు, రిజిస్ట్రేషన్ లేదు, పొజిషన్ లేదు, ఇంకేమి చెల్లదండి.
లీజ్ పట్టాలు లీజు పట్టాలు ఉన్నాయి సార్.
ఒకటే చెల్లదండి, మూడు ఉండాలి.
శిస్తు కాగితాలు అన్నీ ఉన్నాయి సార్.
ఈ మూడు కలిపితేనే భూమికి హక్కు వస్తుంది.
ఆ లీజు పట్టాలు, శిస్తు కాగితాలు మా రికార్డ్స్ తో టాలీ కావాలి. మా రికార్డ్స్ తో టాలీనే కావాలి.
సరే లీజే అనుకో, లీజ్ అంటే ఎన్ని ఉంటుంది? లీజు పట్టాలు ఇచ్చే అధికారం లేదు ఇప్పుడు. అదంతా వదిలిపెడితే ఇప్పుడు కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారు, మీకు కూడా సెండ్ చేస్తాను.
ఎండార్స్మెంట్ క్లియర్ గా ఇచ్చారు.
మీడియా.
గ్రూప్లో కూడా పెడతాను.
ఇదంతా ఇదంతా కూడా
సెండ్ సెండ్
కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారు, ఇది ప్రభుత్వ భూమి అని చెప్పేసి. కలెక్టర్ గారు ఆర్డర్ని ధిక్కరించి వస్తే ఎలా?
మొన్న జేసీబీ పెట్టి ఇదంతా క్లీన్ చేసి చొప్పంతా వేసింది. మళ్ళీ అప్పుడు కూడా క్లీన్ చేయాలి.
ఏం వేయలేదు
దాడు
ఇప్పుడు మీరు అంటిల్ మీకు ఏదన్నా దీని మీద కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ మీద ఏదన్నా మీకు అబ్జెక్షన్ ఉంటే దానిపైన అప్పీల్ వెళ్ళండి.
మొన్న ఏం లేదు, పంట చేయలేదు.
ఏం రెండు వస్తే వాళ్ళు వస్తారు, రెగ్యులర్గా వస్తారు.
ఇలా మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు చెప్పండి? ఎవరైనా వస్తున్నారా? మరి తెలియకుండా ఎలా ఉంటుంది? మీరు హాజరయ్యారు,
మీకే కదా ఇచ్చారు, మీ పేరు మీదే కదా ఇచ్చారు.
మీ సంతకం ఉంది, మీరు రిసీవ్ చేసుకున్నట్టు
మీ మీ
మా పేరు మీద ఉంది సార్.
మీరు రిసీవ్ చేసుకున్నట్టు మీ మరియమ్మ సంతకం ఉంది నా దగ్గర.
ఆ లాయర్ లాయర్ చెప్పారు కాబట్టి మాకు క్లీన్ చేసాం.
లాయర్ ఏం చెప్తాడండి? కేసులు పడేది మనం. మళ్ళా
ఇదో మరి అమ్మ సంతకం పెట్టే
సంతకం పెట్టింది,
గురువన్న, ఇప్పుడు కలెక్టర్ గారు ఇచ్చింది మీకు సాటిస్ఫై కాదు కదా, ఆ ఆర్డర్ ఎత్తుకొని సీసీఎల్ లేక అప్పీల్ పోండి.
దాని మీద అప్పీల్ వెళ్ళండి, అప్పీల్ వెళ్ళండి.
అదే అడ్వకేట్ పెట్టుకొని సీసీఎల్ లో కాకపోతే మళ్ళీ హై
ఇప్పుడు కాదు అది, ఎప్పుడో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇచ్చినాడు కలెక్టర్ గారు.
వాళ్ళు చెప్పడం ఈసారి వస్తే కేసు పెడతారంట. సార్ రిక్వెస్ట్ చేసుకొని ఇంకోసారి
అది కూడా నోటీస్ ఇచ్చి విచారణ జరిపి
అడ్వకేట్ చెప్తారు.
మీకు తెలియదంటే ఎట్లా నోటీస్ హాజరయ్యారు, నా ఇచ్చిన ఆర్డర్
ఆ విషయం కూడా తెలియదు.
ఇప్పుడు స్టిల్ ఏంది ఇది క్లియర్ గా గవర్నమెంట్ ల్యాండ్.
సర్వ్ అయింది. మళ్ళీ ఇదంతా దాచిపెడుతూ కోర్టుకు వెళ్ళారు.
సీసీఎల్ లేక అప్పీల్కి పో. వస్తున్నారు సార్, మెయిన్ పర్సన్ వస్తున్నారు బయర్.
పోయినా పోయినా నేను ఫస్ట్ వచ్చిన రోజే నేను కేసులు పెట్టి తెలుసుకోవాలి. లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, అది రిక్వెస్ట్ అనుకోండి, వార్నింగ్ అనుకోండి, ఇంకోటి అనుకోండి. దయచేసి ప్రభుత్వ భూముల్లోని కబ్జా చేస్తే మటుకు ఊరుకునే ప్రసక్తి లేదు, అది గుర్తుపెట్టుకోండి.
కేసు పెడితే ల్యాండ్ గ్రాబరింగ్ అని పెద్ద కేసు అది.
మీరు చట్ట ప్రకారం వెళ్ళండి, చట్ట ప్రకారం వెళ్ళండి. భూమి క్యారెక్టరిస్టిక్స్ ఏమి మూడు చెప్పాను, మీరు ఆ లీజు అవన్నీ చెల్లవు. భూమికి పాస్బుక్ ఉండాలి, రిజిస్టర్ డాక్యుమెంట్స్ ఉండాలి, అనుభవం ఉండాలి. ఈ మూడు కలిపితేనే భూమికి హక్కు వస్తుంది, అంతకు తప్ప వేరేది లేదు. మీకు లాయర్లు సవా లక్ష ఫీజులు ఇస్తే ఏమని చెప్తారు? ఇదంతా నీదే అంటారు, ఎయిర్పోర్ట్ కూడా నీదే అంటారు. అది కాదు, ఈ క్యారెక్టర్స్ ఉన్నాయా లేదా మనం ఉంటే మీరు ఏం ప్రొసీడ్ కానీ కానీ. పాత తహసీల్దార్ నోటీస్ ఇచ్చారు, దానికి మీరు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినారు అనుకుంటున్నా.
ఇచ్చినాం సార్.
అయితే మీరు ఈ కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్ని దాచిపెట్టి ఇచ్చారు, మేము తెప్పించుకున్నాము. ఇప్పుడు ఈ కలెక్టర్ గారి ఆర్డర్ని బేస్ చేస్తూ నేను ఒక ఆర్డర్ ఇస్తాను. మీరు సాటిస్ఫై కాకుంటే మీరు నా దానిపైన మీరు పైకి వెళ్ళండి, అప్పీల్కి వెళ్ళండి, అంతే. నేను ఒక స్పీకింగ్ ఆర్డర్ నీట్గా ఇస్తాను ఏమని చెప్తూ. అంతవరకు దయచేసి భూమిలోకి రాకండి. Last and final warning. రెవెన్యూకి సంబంధించి సర్వే నెంబర్ తొంభై తొమ్మిది ఐదు ఎకరాల ఇరవై ఐదు సెంట్లు గ్రేజింగ్ ల్యాండ్ భూమిగా ఉంది. అయితే ఈ భూమిలో ఇంతకుముందు కలెక్టర్ గారు మరియమ్మ అనే వారి పైన ప్రభుత్వ భూమి అని తెలుపుతూ ఆర్డర్ కూడా రెండు వేల పంతొమ్మిదిలో కలెక్టర్ గారు ఇచ్చి ఉన్నారు. అయినప్పటికీ కూడా కలెక్టర్ గారి ఆర్డర్స్ను బేఖాతరు చేస్తూ ఈ మరియమ్మ వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కానీ దాన్ని కొన్నటువంటి వ్యక్తులు కానీ వస్తూ ఈ జేసీబీలు పెట్టి ఈ ప్రభుత్వ భూమిని ఆక్రమించాలని చూశారు. అయితే ఇదివరకే మనము ప్రభుత్వ భూమిగా బోర్డును కూడా పాతించడం జరిగింది.
వీటన్నిటిని కూడా వీళ్ళకి తెలియజేయడం జరిగింది. అలాగే మళ్ళీ రిట్ పిటిషన్ వేశారు దీనిపైన, ఇవన్నీ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ని దాచిపెడుతూ. అయితే మేము ఇవన్నీ ప- పాత రికార్డ్స్ అన్నీ కూడా తెప్పించుకోవడం జరిగింది. వాళ్ళకి నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. దీనిపైన అనంతరం జిల్లా కలెక్టర్ గారి సూచనలు అనుసరించి, అలాగే జాయింట్ కలెక్టర్ గారి సూచనలు అనుసరించి దీనిపైన ఒక ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీన్ని ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది అని తెలియజేయడమే.
సరే, అంటే కబ్జాలకు పాల్పడే వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు సార్?
ఆ, ఈ మండలంలో ప్రభుత్వ భూములు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కబ్జాలు కూడా ఎక్కువగా జరుగుతున్నాయని మా దృష్టికి వచ్చింది. కాబట్టి ఎవరైనా కూడా ప్రభుత్వ భూములను కబ్జా పాల్పడితే ఇక మీదట ఇమీడియట్గా క్రిమినల్ కేసులే నమోదు చేసి వారందరికీ కూడా జైలుకు పంపడం జరుగుతుందని తెలియజేయడమే.